ఈరోజు మీకు నేను ఒక పాతకాలపు వంట చేసి చూపించబోతున్నానండి. మా అమ్మమ్మ వాళ్ళ అమ్మగారు చేసేవారనమాట. దీన్ని ఎండు రొయ్యలు చారంటారు. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. నేను కూడా మొదటిసారే చేశాను. అబ్బబ్బా! ఎంత బావుందో! నాకే కాదండి, మా ఇంట్లో వాళ్ళందరికీ నచ్చింది. ఈ పాతకాలపు వంటలు చాలా వరకు ఎవరు చేసుకోవట్లేదండి. మర్చిపోయారు. మొన్న మా అమ్మమ్మ "నీ యూట్యూబ్ ఛానెల్‌లో ఇది పెట్టొచ్చు కదే! మా అమ్మ చేసేది" అని అన్నదనమాట. అందుకే నేను ట్రై చేశానండి. నాకు పిచ్చగా నచ్చేసింది. అందుకే మీ అందరికి కూడా ఈ రెసిపీ కోసం తెలియాలని నేను పోస్ట్ చేస్తున్నాను. వేడి వేడి అన్నంలో ఈ charu కలుపుకొని తింటే ఇంకేం అక్కర్లేదండి. ఏ కూర అక్కర్లేదు. చారుతోనే మొత్తం అన్నం అంతా తినేస్తారు. అంత రుచిగా ఉంటుంది. సో, వీడియోలోకెళ్ళి చూసిద్దామా ఎలా తయారు చేసుకోవాలో? పదండి. ముందుగా ఒక కప్పుతో ఎండు రొయ్యలు తీసుకోవాలి. చిన్న ఎండు రొయ్యలు ఉంటాయి చూసారా? అవి తీసుకోవాలనమాట. నేను హైదరాబాద్‌లో ఉంటాను కాబట్టి నాకు లూలు మాల్‌లోని ఎండు రొయ్యలు దొరికాయండి. మా అమ్మగారైతే వైజాగ్ నుంచి నాకు అప్పుడప్పుడు పంపిస్తూ ఉంటుంటారు. ఈ ఎండు రొయ్యలు ఎక్కడ దొరుకుతాయో నాకు కామెంట్ బాక్స్‌లో కామెంట్ చేయండి. నాకు ఈజీ అయిపోద్ది కొనుక్కోవడానికి. ఎందుకంటే నాకు ఇది చాలా నచ్చింది. ఇంకా రెగ్యులర్‌గా చేసుకుందామని. ఇప్పుడు ఎండు రొయ్యల్లో వాటర్ పోసుకొని ఒక్క 10 నిమిషాలు నానబెట్టుకోండి. 10 నిమిషాల తర్వాత మీరు ఏదైనా స్ట్రెయినర్‌లోని ఎండు రొయ్యలన్నీ వేసుకోవాలనమాట. చిన్నగా ఉంటాయి కదండీ! బయట పడిపోవడానికి ఛాన్సెస్ ఉంటాయన్నమాట. స్ట్రెయినర్‌లో అయితేనండి అలా ఉండిపోతాయి. బయట పడవనమాట. ఇప్పుడు ఇలా గట్టిగా పిండుకొని ఈ 2 రొయ్యలు తీసుకోవాలనమాట. వాటర్ ఉండకూడదు. మరీ గట్టిగా పిండకండి, పేస్ట్ లాగా అయిపోద్ది. కొంచెం గట్టిగా పిండాలనమాట. సో, రొయ్యలన్నీ ఇలా పిండుకొని పక్కన పెట్టేసుకోండి. అలాగే చింతపండుని నానబెట్టుకోవాలి. నేనిక్కడ నిమ్మకాయ సైజంత చింతపండు ఆల్రెడీ నానబెట్టేసుకున్నాను. ఇలా నానబెట్టిన తర్వాత గుజ్జునంతా తీసుకొని రెడీగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు రసం గిన్నె తీసుకొని అందులోని ఒక 3, 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ ఎండు రొయ్యలన్నీ వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఒక 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. అంటే కొంచెం నీసు వాసన అనేది పోవాలన్నమాట. అందుకే ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఏదైనా కన్నాల గరిటె తీసుకొని రొయ్యలన్నీ గరిటె పైన వేసుకొని ఇలా గట్టిగా ప్రెస్ చేశారనుకోండి, ఎక్స్ట్రా ఆయిల్ అంతా వచ్చేస్తుందన్నమాట. ఇలాగే మీరు రొయ్యలంతా తీసుకొని వేరే గిన్నెలో వేసేసుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలో ఆయిల్ ఉందనుకోండి, ఇంకా ఆయిల్ వేసుకోకండి. లేకపోతే ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ మెంతులు, అలాగే అల్లం వెల్లుల్లి క్రష్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఎండుమిరపకాయలు వేసుకొని ఒక 30 సెకండ్స్లో ఫ్లేమ్‌లో ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లిపాయ కొంచెం ఫ్రై అయినట్టు. తర్వాత కొంచెం కరివేపాకు, మీడియం సైజ్ ఉల్లిపాయ చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక 1 టీ స్పూన్ ఉప్పు. ఉప్పు అనేది మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోవచ్చండి. లాస్ట్‌లో కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ ఉల్లిపాయలు గోల్డెన్ కలర్‌లో వచ్చిన తర్వాత పచ్చిమిరపకాయలు, అలాగే ఒక పెద్ద సైజ్ టమోటా అయినా మీడియం సైజ్ అయితే 2 పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కారము ఒక 2 టీ స్పూన్, కొంచెం కారం ఎక్కువ వేసుకోండి. పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటోస్ కొంచెం మెత్తబడిన వరకు ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసిన తర్వాత మూత పెట్టుకొని ఒక 5-6 నిమిషాల పాటు కుక్ చేసుకోండి లో ఫ్లేమ్‌లో. ఒక 5 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేశాను. చూడండి, టమాటోస్ మెత్తగా అయిపోయాయి కదా! మీరు గరిటతో కొంచెం ప్రెస్ చేశారనుకోండి, మెత్తగా అయిపోతాయి అన్నమాట టమాటాలు.
ఇప్పుడు ధనియాల పౌడర్ వేసుకోవాలి. ఒక 1 టీ స్పూన్ వేసుకొని ఒకసారి కలిపిన తర్వాత మనం చింతపండు గుజ్జు తీసుకొని ఉంచుకున్నాం కదా! ఆ నీళ్ళంతా వేసేసుకోవాలన్నమాట. వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక 2 గ్లాసులతో వేసుకున్నానండి. మీకు charu కొంచెం థిక్‌గా కావాలనుకుంటే కొంచెం వాటర్ తక్కువ వేసుకోండి. ఇప్పుడు బాగా కలుపుకొని ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసిన తర్వాత మూత పెట్టుకొని ఒక 5-6 నిమిషాలు మీడియం ఫ్లేమ్‌లో ఉడికించుకోవాలి. ఇలా వాటర్ బాగా ఉడికిన తర్వాతే మీరు మనం ఫ్రై చేసుకొని ఉంచుకున్నాం కదా ఎండు రొయ్యలు, అవి వేసేసుకోవాలన్నమాట. వేసుకొని ఒకసారి కలిపిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఒక 7-8 నిమిషాలు మీడియం ఫ్లేమ్‌లో ఉడికించుకోండి. అంతే. 8 నిమిషాల తర్వాత మూత పెంచేశాను. చూడండి, ఆయిల్ సపరేట్ అయింది కదా! ఇలా కుక్ కావాలన్నమాట. అంతేనండి, రెడీ అయిపోయింది ఎండు రొయ్యల charu. ఒక్కసారి ట్రై చేసి చూడండి, వారేవా అంటారు. అంత నచ్చుతుంది మీకు. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే అబ్బబ్బా! చెప్తుంటుంటేనే మళ్ళీ నాకు నోరు ఊరుతుంది. మళ్ళీ నేను చేసుకుంటాను. కొంచెం ఎండు రొయ్యలు అయితే ఇంట్లో ఉందన్నమాట. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, నచ్చుతుంది. సో ట్రై చేస్తారు కదా! ట్రై చేసాక నచ్చిందో లేదో కామెంట్ బాక్స్‌లో కామెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కృతికా వంటలు ఛానల్‌కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.